నా పదివేలు పదివేలు నా పదివేలునైనా నా ఓంకాలపురుడా నా ఓ రామలింగ ఇంగ కైలాసపురుడా ఇంగ తండ్రి శంకరుడా ఇంగ తల్లి పార్వతి ఇంగ పంచాదిగిరులు నా తల్లి పార్వదేవి ఇంగ జటాజూటములా ఇంగ తల్లి గంగదేవి ఇంగ పిన తల్లి గంగా ఇంగ నీకు శరణమ్మా ఇంగ పారేటి గంగా ఇంగ పురలేటి గంగా ఇంగ పదివేలు నీకు ఇంగ ఉరికేటి గంగా ఇంగ ప్రాతాల గంగా ఇంగ నీకు శరణో ఇంగ తల్లి నీకు శరణో నా తల్లి గంగదేవి ఇంగ పదివేలు నీకు ఇంగ పదివేలునైనా ఇంగ వైకుంఠవాస ఇంగ తండ్రి విష్ణుదేవ ఇంగ తల్లి లక్ష్మీదేవి ఇక బ్రహ్మలోకమునా ఇంగ పంచముఖ బ్రహ్మ ఇంగ చతుర్ముఖ బ్రహ్మ ఇంగ తల్లి బ్రహ్మదేవ ఇంగ చదువుల్ల తల్లి ఇంగ తల్లి సరస్వతి ఇంగ పదివేలు నీకు ఇంగ శరణమ్మునైనా ఇంగ శరణమ్ము తల్లి నా తల్లి శారదాంబ నువ్వు ముందు పాదం మోపినవే ఎవరి కాశ్మీరులోనా ఇయ కాశ్మీరు శారదాదేవి ఇంకా పదివేలు మాత నీకు భూమిల్ల పుట్టినా ఇక భూలోక మాతని ఇక గంగల్ల పుట్టినా ఇక గంభీరాల శరణాది ఇక జగమంత ఏలినా ఇక జగన్మాత నన్నా ఇక మామ గౌతుడా నా మామ గౌతుడా నా వత్త వాల్యదేవి నా భర్త జమదగ్ని నీ పాద పాదాన ఇంగ పదివేలు నాదా ఇంగ శరణమ్ము నీకు ఇంగ శరణమ్మునైనా ఈయనను కొట్టినోడా ఇంగ నన్ను గట్టినోడా నన్ను తిట్టినోడా కాళ్ళతోని దన్నినోరా ఇయ చేతితోని కొట్టినవు నా కళ్ళల్ల దెబ్బలు లేవు నా పై నిండా దెబ్బలు రా కండ్ల రెప్పల్ల మీద కూడా దెబ్బలున్నాయి పరశురామా. నన్ను పదివేల శరణము బాజారుల కుక్కను కొట్టిన తీరు నన్ను కొట్టిన నాకన్న కొడుక పరశురామయ్య పదివేలు నీకు. మా తండ్రి పేరు చెప్పు మా తండ్రి జాడ చెప్పు అనుకుంటా ఎవరు పుట్టినా అనుకుంటా నా ఎంటబడి నన్ను చిత్క బాదినవయ్య పదివేలు పరశురాముడా. ఎంత కొట్టినా గాని ఎంత తిట్టినా గాని ఎంత కారణించిన మా నా మొఖాన ఉమ్మిన గాని నా బంగారు కొడుకని పేరు చెప్పుకున్న నేను భార్గవ బల పరశురామయ్య నా కన్న కొడుక నా ప్రేమ గల్ల కొడుక నా పెద్ద కొడుక భార్గవ బల పరశురామాయ్ నా కన్న కొడుక చిటుకలయ్య నా కొడుక కొడుక డొక్కలయ్య నా కొడుక పదివేలు జంపలేశుడా. బిడ్డనే సిరియాల గౌరమ్మ మట్టేడు మావరాలు ఎల్లమ్మను తుల్యా ప్రభవాని కర్ణాటకల సవదత్తి ఎల్లమ్మ నేను భువన మేలిన దాని భువనగిరి ఎల్లమ్మను గోలుకొండ మీద గొప్ప అయిన దాని జగదంబ అవతారం నాది. బల్కంపేట బాయి లోపల్ల బంగారు ఎల్లమ్మన అవతారం ఎత్తిన దాని నేను. పాద పాదాన పదివేలు జగదంత ఏలిన దాని జగలోక మాత నేను. భూమంత ఏలిన దాని భూలోక మాత నేను. ఎల్ల లోకములు తిరిగిన దాని ఎల్లమ్మ నేను. పాద పాదాన పదివేలు నా మామ గౌతమారాజు వత్తవాలి అది వినా భరత జన్మదగిన నా పెద్ద కొడుక భార్గవ బల పరశురామ. పాద పాదాన పదివేల శరణమ్ము పదివేలునైనా పుట్టల్ల పుట్టిన పుట్టలేలిన భూలోక మాతనున్న దడితి లేలిన ధరణి మాతను నేను పదివేలు. పుట్ట లోపల పుట్టిన భూలోక మాతనన్న గంగల పుట్టిన గంగ భావాని దేవుల పుట్టిన రేణుకాదేవి నేను. శివుని బిడ్డను శివనెల్లి మాతను వా గండ జ్యోతి రేణుకాదేవి నేను. జమదగ్ని ఎల్లాది ఎల్లమ్మనున్న పరశురాముని కన్న పరమ కళ్యాణ్ణి నేను. పాద పాదాన పదివేలు శరణు తండ్రి. పాద పాదాన పదివేలు నాయనా. కంచి కామాక్షి మధుర మీనాక్షి కాశ విశాలాక్షి వలంపురి జోగులాంబ కొల్లాపురి శ్రీ మహాలక్ష్మి శ్రీశైల భ్రమరాంబదేవి. పాద పాదాన పదివేలు నీకు. మూతాద కేసరి తాత మంజుల దేవి తాత వచ్చుత కొండవ మూర్తి వరగన్యే నాయన నారద మహర్షి పదివేలు సూర్యచంద్రాధిగురులు సూర్యనారాయణ యమలోక పురుడా యమ ధర్మరాజ స్వర్గాధిపడ దేవదేవేంద్ర.
పాద పాదాన పదివేల శరణ. నా ముందు ఉన్నడమ్మ పోతలింగన్న నా తమ్ముడ పదివేల శరణు. ఏడుగురు వక్క జల్లెళ్ళు నూట ఎనిమిది మంది వక్క జల్లెళ్ళు మేము ఆడుతుంటే మా ముందాటోడు నా తోడ పోతరాజా. పొలిమేరగాసన పోతలింగ పొలిమేరగాసన పోతరాజు పొలమేరగాస ఓ పోలేరమ్మ నూకాలమ్మ ఏక వీరమాత అంకాల పరమేశ్వర మధుర మీనాక్షి కాశి విశాలాక్షి వలంపురి జోగులాంబాయ్ పాద పాదాన పదివేల శరణు. కంచి కామాక్షి మధుర మీనాక్షి కాశ విశాలాక్షి అలంపురి జోగులాంబాయ్ మూడు ఉండవాడాయ్ ముదరామలింగాయ్ గుట్ట కింద గదరాయ్ తల్లి పార్వతి నీకు శరణంబోయ్ లస్కరుల ఉన్నాయ్ అక్క మాంకాళి పదివేలు నీకు లాలు దర్వాజా సింహవాహిని అక్క పదివేలు నీకు శరణంబే కలకత్తలున్నాయి హరికాళికాంబాయ్ బొంబాయిలో ఉన్నాయి బొంబాయి మారిమ్మాయ్ ఢిల్లీ మైరాణి దాసరల పెళ్ళి గండు మారెమ్మాయ్ అక్క ఈదమ్మాయ్ హరిచితారమ్మాయ్ హరిగట్టమ్మాయ్ అక్క గండమ్మాయ్ శరణంబునికాయ్ చెల్లె పోషవ్వాయ్ చెల్లె మైసమ్మాయ్ హరిముత్యాలమ్మాయ్ పదివేలు నీకాయ్ పదివేలు నైనాయ్ తాత దక్షపతి అమ్మమ్మ కౌసల్యాయ్ పదివేలు నీకాయ్ తొంభై ఆరు కోట్ల హరిదేవతలకు మాణిక్యాలు పట్టేదాన్ని ఆడి విల్లనున్నాయ్ అడ్డబట్ట కట్టినాయ్ ఆడిదానని తక్కువ చూపు చూడకరాయ్ తండ్రి శంకరుడాయ్ పదివేలునైనా ఓంకాల ప్రుడాయ్ ఓ రామలింగాయ్ యోలాడ రాజన్నాయ్ తల్లి రాజరాజేశ్వరి చెల్లె పద్ది పోషవాయ్ అన్న భీమన్నాయ్ అన్న నాగన్నాయ్ నీడారందు అక్క సమ్మక్కాయ్ బావ పగిడిద్ద రాజా నా బిడ్డ రక్తధరుడా అల్లుడ గోవిందరాజు నాది పదివేలు మీకు.
నాది పదివేల శరణ. ఇది ఓంకారమందు, ఇది సిలకలాది గట్టు, ఇది సిన్ని మేడారం, ఇది హంసలాది గట్టు, ఇది వాది మేడారం, ఇది జంపన్నవాగు, అది దయ్యాల మడుగు, అది భూతాల మడుగు. ఇది సిలకలాది గట్టు, ఇది సిన్ని మేడారం, ఇది హంసలాది గట్టు, అది వాది మేడారం. ఆ టుంగరోని టుంగాయ్, ఆ సింగరోని సింగాయ్, ఇక తాటాకల గుడిసె ఇక నీదున్నదమ్మో. ఇక బెల్లం బంగారం ఇంక నీదున్నదేమి, ఇంక ఇప్ప పూల సారాయ్, ఇక కళ్ళు కూడా ఇక బెల్లమ్ము సారాయ్, ఇక నీదున్నదేమో. ఇంక పదివేలునైనా జోడి ఆటలు మీవో, జోడ కోడి పుంజుల్లో నిన్ను పెంచినవాడో ఇక కొయ్య రాజయ్యా, ఇక కొయ్య సాంబయ్యా. ఇంకా పదివేలు మీకు, ఇంకా పదివేలు నైనా ఇక బోనాల పండగ ఇంక రంగమెక్కిన్నా, ఇక జోగురాలే సంబు, ఇక ఎరకల సానే సంబు. ఇంక నాదున్నదేమో నాది ఎర్రకల్ల పుట్టి, నాది నిలవంచ కోపు, నాది గంపంత కన్ను, నా పక దర్శనాలు, నా విను దర్శనాలు, నా కుడి భుజం మీద నా కుండి రగోలాయ్, నా ఎడం భుజం మీద నా ఎండి రగోలాయ్, నాది లోకము తీరు, నా నరమానవులేమో నా ముద్దు బిడ్డాలు. ఇంకా పదివేలు మీకు అమ్మమ్మ గోమాత, ఈ తొంభై ఆరు కోట్ల దేవుళ్ళ నీ వాసనమిచ్చినవేమో. పాద పాదాన శరణాయ్ ఇంక పదివేలునైనా ఇది ఓంకారమందు ఇంక పదివేలు తండ్రి కాశీ విశ్వేశ్వరుడాయ్, నా కాశీ విశాలాక్షి, నా కాశీ వన్నపూర్ణాయ్, నా గవలేశ్వరి దేవి, నా లాలు దర్వాజా, నా సింహవాహిని, ఇక సాని మీనారు, ఇక నా భాగ్యలక్ష్మి, నా ఉసను సాగారు, కనకాల కట్టమైసు. ఇంకా పదివేలు సెల్లు ఇక ముగ్గురమలగన్నా మూల పూతమ్మ శరణాయ్, పెద్ద రాశి పెద్దమ్మ, నా బావ పెద్ది రాజు. ఇంకా పదివేలు మీకు నా ప్రేమ గల్ల తమ్ముడా, నా దయగల్ల తమ్ముడా, నా తమ్ముడ మల్లన్నా, నాది పదివేలు మీకు.
అయ్యాల బీరయ్యా ఇంగ తమ్మి పదివేలు, నా తమ్ముడ పదివేలు, నా తమ్ముడ గణేశ సిద్ధి బుద్ధుల్ల నడబాయ్ ముద్దుగున్నవు తమ్ముడా, నా తమ్ముడ సుబ్రహ్మణ్య నీకిద్దరు భార్యలురా, ఇక వల్లి దేవసైనా ఇంక పదివేలు తమ్మి, నా తమ్ముడవయ్యప్ప ఇంక పదివేలు తమ్మి, ఇంక శరణమ్ము నీకు నా తొడపోతలింగ ఇక బొడ్రాయి కదరా ఊరు నట్టడాడు మళ్ళా పదివేలు నీకు పదివేలు శరణ ఓంకాల పురుడా ఓ రామలింగ కొలడాగలార.